Hello everyone, welcome to my channel Sreelu Netheti Vlogs. మన కంటికి కనిపించే ప్రత్యక్ష దైవం ఎవరైనా ఉన్నారు అంటే అందులో తొలి స్థానం సూర్య భగవానుడికే దక్కుతుంది. అందుకే ఆయన్ను ప్రత్యక్ష నారాయణుడు అని సంబోధిస్తుంటారు. ఆ ప్రత్యక్ష నారాయణుడు మా ఇంట్లోకి ఆ కిరణాలు రావడం వల్ల నేను ఇంటిలో గుమ్మం ముందే నేను ఇలా అరేంజ్ చేసుకున్నాను. ఆ ప్రిపరేషన్స్ అన్నీ నేను ముందు రోజు రాత్రి నుంచే నేను రెడీ చేసుకున్నానండి. ఎందుకంటే పొద్దున్న ఆఫీసులో అన్నీ కామనే కదా. సో ముందు రోజు ఇవన్నీ ముగ్గులు వేసుకోవటం, ఇలా రెడీ చేసుకోవడం వల్ల నాకు కొంత ఈజీ అనిపించింది. ఇంట్లోనే కదా, అందుకోసమని ఒక పళ్ళెంలో ఇసుక వేసుకొని ఇలా ఇటుకలు అయితే ఒక ఆరు ఇటుకలు పెట్టుకున్నాను. హోమం కర్రలు ఉంటాయి, అవి దొరికాయి నాకు. లక్కీగా ఏంటంటే పిడకలు కూడా దొరికాయండి. చాలా హ్యాపీ అనిపించింది. నేనైతే ఇలా జిల్లేడాకులకి పసుపు రాసుకొని దానిపైనేమో గోధుమలు వేసుకొని ఏడు దీపాలు అయితే రెడీ చేసుకుంటూ పాలు కాచుకోవడానికి ఒక పాత్ర కూడా సిద్ధం చేసుకున్నాను. పూజా సామాగ్రి షాప్లో అయితే నేను ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న సూర్య భగవాన్ విగ్రహం అయితే నాకు కనిపించింది. ఇంకా వెంటనే తీసుకున్నాను. అది వచ్చి ఏడు గుర్రాలతో ఉందనమాట. అందుకని చాలా ఎఫెక్టివ్గా ఉంది. నేనైతే ఇగో మార్నింగ్ మళ్ళీ లేచి వెంటనే స్నానం చేసుకొని ఇలా రెడీ అయిపోయాను. చాలా బాగుంది. అలా ప్రశాంతంగా ఆహ్లాదకరంగా అనిపించింది. ఎందుకంటే సూర్యకిరణాలు అలా డైరెక్ట్గా చూడండి ఆ పాత్ర మీద, ఈ పిడకలు వాటి మీద పడుతూ ఉంటే అసలు ఆ ప్రసాదానికి ఇంకా శక్తి చాలా వస్తుంది అనేది నమ్మకం అనమాట. ఆ కిరణాలు అలా తాకుతూ ఉన్నాయి చూడండి. చాలా చాలా పీస్ఫుల్గా అనిపించింది పూజ చేసినంతసేపు. అలా స్వచ్ఛమైన ఆవు పాలతో ప్రసాదం చేసుకోవడానికి రెడీ చేస్తుంటే ఆ మనసుకు వచ్చే ఆ ప్రశాంతతే వేరనిపించింది. అయితే ఇలా వెలిగించుకుంటున్నా స్టవ్ కాకుండా ఇలా పొయ్యి మీద కొంచెం డిఫరెంట్గా అనిపించింది. పూర్వం ఇలా వంటలు కూడా వండుకునేవాళ్ళు కదా, అది కూడా మా మా పిల్లలతో అలాగా మాట్లాడుకుంటూ కూర్చొని అలాగా ప్రసాదం అయితే తయారు చేసుకున్నాను. ఇంతలో రథం అయితే చిక్కుడు కాయలతో రథం తయారు చేస్తారు కదా, అది నాకైతే పెద్దగా ఏం రాదండి. మా హస్బెండ్ తయారు చేసి ఇచ్చారు. నేనైతే ఇగో ఇలా ముందు పెట్టాను. దాంట్లో ఒక సూర్యుడిలాగా ప్రతిమ ఏదో తయారు చేసుకొని పెట్టాను. చాలా ప్రశాంతంగా అనిపించింది.
సో మీకు ఎలా అనిపించిందో చూడండి, పాలు పొంగుతున్నాయి. ఇవన్నీ పిల్లలకి ఈ రోజుల్లో మనం చూపిస్తే కదా వాళ్ళకి తెలుస్తుంది. లేదంటే ఇవన్నీ ఇలా పూర్వం మన పెద్దవాళ్ళతోనే అవన్నీ ఎండ్ అయిపోతాయి అన్నట్లు నా ఫీలింగ్. ఊరికే వాళ్ళకి వాళ్ళ ముందు మనం కూడా చేస్తే నెక్స్ట్ జనరేషన్ వాళ్ళు కూడా ఫాలో అవుతారనే దాన్ని నేను నమ్ముతాను. సో అదనమాట. మీకు ఎలాగ కామెంట్ చేయండి, మీకు ఎలాగ నచ్చిందా ఏంటి. చూడండి ఎంత చక్కగా ఉడుకుతుందో, ఆ స్మెల్ అయితే భలే ఉందండి. స్మోకీ ఫ్లేవర్ కదా, దానివల్ల చాలా చాలా బాగుంది. ఇలా ఏడు జిల్లేడాకులు, చిక్కుడు ఆకులు వాటిల్లో తీసుకొని ప్రసాదం అయితే ఇలా వేస్తాము. చిక్కుడు ఆకులు అయితే దేవుడి దగ్గర పెడతామన్నమాట. ఇక్కడ జిల్లేడాకులో వేసి పొయ్యి దగ్గర పెడతాము. సో ఆ చిక్కుడాకులో ఉండే ప్రసాదం అయితే ఇంట్లో ఎంతమంది ఉన్నారో అందరూ అది తీసుకొని తినాలనేది మాకు పెద్దవాళ్ళు చెప్పిన ఆచారం అన్నట్లు ఇప్పటికీ నేను అలాగే చేస్తున్నాను. సో అది నైవేద్యం అయిపోయిన తర్వాత మేము అందరం ఇంట్లో అందరం తీసుకొని తిన్నాము. చాలా చాలా బాగా కుదిరింది. Thank you so much guys.